Hello అండి, welcome to my channel SwathiSailajavlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు కూడా సూపర్గానే కాకుండా అంతకు మించి అనేటట్టు ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో స్టార్ట్ చేసేస్తున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే, తమ్నేల్ చూశారు కదా, మన Vijayawada P W D grounds Ambedkar statue దగ్గర మనకి Dwacra Bazar స్టార్ట్ చేశారండి. ఆ Dwacra Bazar ఎక్సి ఎగ్జిబిషన్ని ఇప్పుడు చూపించబోతున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో వీడియోని ఎండ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి like చేసి subscribe చేసుకోండి. అలాగే నోటిఫికేషన్లో ఆల్ అనే ఐకాన్ని కనుక క్లిక్ చేస్తే నేను చేసే ఫర్దర్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇది వచ్చేసేటప్పటికి మనకి ఫస్ట్ స్టాల్ అండి. జైపూరి బ్యాంగిల్స్ ఉన్నాయి ఫస్ట్ ఎంట్రన్స్లోనే. ఇవి గ్లాస్ బ్యాంగిల్స్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. మనకి జీన్స్ మీదకి వాటి మీదకి వేసుకుంటాం కదా సింగిల్ బ్యాంగిల్స్, అలాంటి సింగిల్ బ్యాంగిల్స్ ఉన్నాయి. అలాగే పేర్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. తర్వాత ఫోర్ సెట్ ఆఫ్ బ్యాంగిల్స్ లాగా కూడా ఉన్నాయి. త్రీ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. ఈ సింగిల్ బ్యాంగిల్ వచ్చేసేటప్పటికి ఒక సింగిల్ బ్యాంగిల్ ఫిఫ్టీ రూపీస్ అండి. అలాగే చిన్నవి టూ బ్యాంగిల్స్ వచ్చేసేటప్పటికి మనకి సిక్స్టీ రూపీస్ ఉన్నాయి. అలాగే ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసేటప్పటికి ఎయిటీ రూపీస్ ఉన్నాయి. ఇప్పటికీ మనకి ఎక్వేరియంస్లో, అలాగే మనము చిన్న చిన్న గ్లాస్ బాటిల్స్లో, ఫ్లవర్ వేసెస్లో వేసి ఉంచుతాం కదండి, మనం అవి వాటర్లో వేసి ఉంచితే అవి కొంచెం ఎక్స్పాండ్ అవుతాయి. అలాంటి బాల్స్ అండి. ఇవి వచ్చేసేటప్పటికి మనకి ట్వంటీ రూపీస్ అలా చిన్న ప్యాకెట్స్ అలా చెప్పారు. వచ్చేటప్పటికి ఫ్రాక్స్ కలెక్షన్ అండి, కిడ్స్ వేర్. ఇది వచ్చేసరికి cotton frocks each seventy rupees చెప్పారండి. అవన్నీ ఫిక్స్డ్ ప్రైజెస్ అని చెప్పారు. ఏవి ఇవి బార్గెనింగ్ అయితే వీటికి లేవు. అలాగే బేబీ బాయ్స్ది కూడా టీ షర్ట్స్ వచ్చేసేటప్పటికి సిక్స్టీ రూపీస్ చెప్పారు. అలాగే కింద బాటమ్ వచ్చేసేటప్పటికి సెవెంటీ రూపీస్ చెప్పారు. వచ్చేసేటప్పటికి బాయ్స్ కలెక్షన్లోనే నెక్ సైజ్ అండి. సో ఇవి వచ్చేసేటప్పటికి ఎయిటీ రూపీస్ చెప్తున్నారు. అలాగే ఇక్కడ హండ్రెడ్ రూపీస్ అట్లా ఒక్కొక్క ఏజ్ బట్టి, ఏజ్ పెరుగుతున్న కొద్దీ, సైజ్ పెరుగుతున్న కొద్దీ ప్రైసెస్ కూడా డిఫరెంట్ అవుతూ ఉన్నాయి కండి. ఇలా కిడ్స్ వేర్ కలెక్షనే కాకుండా men's T shirts, men's night pants, track pants, cotton pants కూడా ఉన్నాయి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇంకా లేడీస్ కలెక్షన్ అండి. లేడీస్ కుర్తీస్ కలెక్షన్. కుర్తీస్ కూడా అన్ని డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయండి. అన్ని రకాల ఏజెస్ వాళ్ళకి అన్ని సైజెస్, స్మాల్ నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా ఉన్నాయి. అలాగే దుపట్టాస్ ఉన్నాయి. దుపట్టాస్ కూడా డిజైన్ని బట్టి చేంజెస్ ఉన్నాయి. వన్ ఫిఫ్టీ రూపీస్ దుపట్టాస్ ఉన్నాయి. అలాగే హండ్రెడ్ రూపీస్ దుపట్టాస్ ఉన్నాయి. సింగిల్ దుపట్టాస్, అలాగే కాటన్ ప్యాంట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయండి. యాక్చువల్గా ఎక్స్ప్లోర్ చేయడానికి చాలామంది ఎక్కువ మంది వచ్చేసేటప్పటికి అక్కడ రష్ ఎక్కువగా ఉన్నారని చెప్పేసి నేను లోపలికి వెళ్ళలేకపోయాను. సో బయట నుంచి మాత్రమే తీయగలిగాను.
ఇవన్నీ ఏమో లాంగ్ స్కర్ట్స్, షార్ట్ స్కర్ట్స్ ఉన్నాయండి. లాంగ్ స్కర్ట్స్ వచ్చేసేటప్పటికి మనకి టూ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి. కొంచెం చిన్నవి ఉంటాయి కదా షార్ట్ స్కర్ట్స్, అవి వచ్చేసేటప్పటికి మనకి one hundred and fifty rupees ఉన్నాయండి. వచ్చేటప్పటికి మనకి పార్టీ వేర్ క్లచెస్ ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అండి. అండ్ ప్రైజెస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారండి. Three fifty rupees, three hundred rupees అలా చెప్పారు. అండ్ క్లచెస్ ఇంకొంచెం చిన్నవైతే కనుక మనకి టూ ఫిఫ్టీ అలా కూడా ఉన్నాయి. చిన్న చిన్న పర్సెస్ అవన్నీ అయితే వన్ ఫిఫ్టీ అలా ఉన్నాయండి. సో మనకి ఏంటంటే ఇంత తక్కువ రేంజ్లో పార్టీ వేర్వి రావటం అనేది చాలా రేర్. సో ఇవి ట్రై చేయొచ్చు.
బ్రేస్లెట్ సెక్షన్ అండి. బ్రేస్లెట్స్ అయితే కనుక చాలా వెరైటీస్ ఉన్నాయి. మనకి కాలేజ్ గోయింగ్ గర్ల్స్ ఉంటే కనుక వాళ్ళకి బ్రేస్లెట్స్, మనకి సింగిల్ బ్యాంగిల్స్ వేసుకుంటారు కదా, సింగిల్ బ్యాంగిల్స్ లాగా కానీ బ్యాంగిల్ కడా బ్యాంగిల్స్ లాగా బ్రేస్లెట్స్ లాగా చాలా బాగున్నాయి. అలాగే స్వాన్ డాలర్ చైన్స్ ఉంటాయి కదా, స్వాన్ డాలర్ ఇన్విజిబుల్ చైన్స్, అలా స్వాన్ డాలర్ చైన్ చైన్స్ కానీ లేకపోతే ఈవిలై చైన్స్ కానీ మల్టీ కలర్ బ్రేస్లెట్స్ కానీ అలా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. బ్రేస్లెట్స్లో అయితే కనుక చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ అవి కూడా చాలా తక్కువ రేంజ్లో ఉన్నాయి. అన్నీ ఎయిటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ ఆ రేంజ్లోనే ఉన్నాయి. సో డెఫినెట్గా కాలేజ్ గోయింగ్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డెఫినెట్గా ఈ సెక్షన్ ట్రై చేయొచ్చు.
బ్యాంగిల్స్ అండి. మనకు ఆడవాళ్ళకి బ్యాంగిల్స్ ఎన్ని ఉన్నా కూడా సరిపోవు కదా. ఎన్ని ఉన్నా సరే ఇంకా కొత్తవి, కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్ కావాలని చెప్పేసి, మ్యాచింగ్ కావాలని చెప్పేసి చాలా వరకు వె వెతుకుతూ ఉంటాం కదా. సో ఇక్కడ మనకి చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయండి. ఆక్సిడైజ్డ్ బ్యాంగిల్స్ వచ్చేసి మనకి బ్లాక్ మెటల్ బ్యాంగిల్స్ ఉన్నాయి. అలాగే మనకి థ్రెడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, సింగిల్ బ్యాంగిల్స్, అలాంటి థ్రెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. నాకైతే బ్యాంగిల్స్ అంటే చాలా పిచ్చి. నాకు ఒక అబ్సెషన్ లాగా ఎన్ని కొన్నా కూడా కొత్త కొత్తవి కొంటూనే ఉంటాను. అలా బ్యాంగిల్స్కి అయితే కనుక చాలా వెరైటీస్ ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి చాలా అంటే చాలా వెరైటీస్ ఆఫ్ జుమ్కీస్ ఉన్నాయండి. జుమ్కీస్, చాంద్బలీస్, అట్లాగే చిన్న చిన్న ఇయర్ టాప్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. జీన్స్ మీదకి, అలాగే రెగ్యులర్గా శారీ శారీస్ మీదకి కానీ, లేకపోతే పార్టీ వేర్ ఉంటాయి కదా, సో హ్యాంగింగ్స్ కానీ అవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ ఏ ఐటమ్ వచ్చినా సరే వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. అలాగే ఈ స్క్రంచీస్ వచ్చేసి ఏదైనా సరే ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఈ రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ కూడా థర్టీ రూపీస్ పేర్ లాగా, అంటే పేర్ కానీ లేకపోతే ఒక ఒక షీట్ వచ్చి థర్టీ రూపీస్ అట్లా చెప్పారండి. ఇంక ఇవి వచ్చేసి బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అండి. బ్లాక్ బీడ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. కాకపోతే ఓపెన్ చేసి చూడనివ్వలేదు వాళ్ళు, చాలామంది ఉంటారు కదా. సో మాకు చాలామంది ఉంటారు మేడం, మాకు డిస్టర్బెన్స్ అవుతుంది. సో మీకు ఏదైనా కావాలంటే జస్ట్ చూసి కావాల్సింది సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి తప్ప ప్రతిదీ అట్లా ఓపెన్ చేయొద్దు అని చెప్పారు. సో అందుకని ఓపెన్ చేయలేదు. బట్ బ్లాక్ బీడ్స్ కూడా చాలా వెరైటీస్ అండ్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఈ రెగ్యులర్గా పక్కన ఉండే రెగ్యులర్ వేర్ స్క్రంచెస్ వచ్చేసేటప్పటికి థర్టీ రూపీస్ చెప్పారు అండి. అంటే అది ఐటెంని బట్టి ఉంటుంది, thirty rupees and fifty rupees. ఇవి వచ్చేసేటప్పటికి ఏ ఐటమ్ అయినా సరే ఎయిటీ రూపీస్ అండి. మనకి పార్టీ వేర్ ఐటమ్స్ ఉంటాయి కదా, పార్టీ వేర్ క్లిప్స్ ఉంటాయి కదా, స్టోన్ క్లిప్స్, ఆ స్టోన్ క్లిప్స్ అట్లాగే సరే చిన్నపిల్లలకి చిన్న చిన్న డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉండే ఈ చిన్న క్లచెస్ ఇవన్నీ, టిక్ టాక్ క్లిప్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ ఏ ఐటమ్ అయినా సరే ఎయిటీ రూపీస్ అండి. ఒక్కొక్కటేమో పేర్ ఎయిటీ రూపీస్ ఉన్నాయి, ఒక్కొక్కటేమో సింగిల్గా ఉండే ఎయిటీ రూపీస్ ఉన్నాయి. అవి ఏంటంటే మనం తీసుకునే ఐటమ్ పెద్ద ఐటమా చిన్న ఐటమా అని ఐటమ్ని బట్టి ఉన్నాయి. సో ఏ ఐటమ్ అయినా సరే ఎయిటీ రూపీస్. చిన్నపిల్లలకి అయితే కనుక చాలా బాగుంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి కదా. సో వాళ్ళు ఏంటంటే డ్రెస్సెస్కి మ్యాచింగ్ అయ్యే డ్రెస్సెస్ క్లిప్స్ అవన్నీ పెట్టుకుంటూ ఉంటే కనుక వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో అట్లాంటి చిన్న చిన్న క్లిప్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎక్కువగా ఈ బార్బీ డాల్ క్లిప్స్ ఎక్కువ మంది కొన్నారండి చిన్నపిల్లలకి. Barbie doll clips single clips పెడతారు కదా హెయిర్కి, అలా సో అలా సింగిల్గా పెట్టడానికి బాగుంటాయి అని చెప్పేసి చాలామంది ఈ బార్బీ డాల్ క్లిప్స్ తీసుకున్నారు. ఆ బార్బీ డాల్ క్లిప్స్ అయితే కనుక చాలా అంటే చాలా బాగున్నాయి. మనము ఒక్కటే సింగిల్ ప్లేట్ వేసేసి పిల్లలకి అదొక్క క్లిప్ పెట్టినా కూడా చాలా క్యూట్గా ఉంటారు పిల్లలు.
నెక్స్ట్ వచ్చేసేటప్పటికి మనకి నెయిల్ పాలిష్ కలెక్షన్స్ అండి. నెయిల్ పాలిష్లో అయితే కనుక చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కొత్త కలర్స్ కూడా నేను చాలా చూశాను ఇక్కడ. బట్ ఇవన్నీ బ్రాండెడ్ కాదు కాబట్టి అంతగా సజెస్ట్ చేయను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయొచ్చు. ఇవి వచ్చేసేటప్పటికి వింటర్లో మనం బైక్ మీద అలా వెళ్తున్నప్పుడు మనకి చలిగాలి చెవుల్లోకి వెళ్ళి ఇబ్బంది పెట్టకుండా ఉండటానికి మనకి బ్యాండ్స్ యూస్ చేస్తాం కదా అవి. ఇక ఇవి వచ్చేసేటప్పటికి క్లచెస్ అండి. క్లచెస్ కూడా చాలా వెరైటీస్ ఆఫ్ క్లచెస్ ఉన్నాయి ఇక్కడ. ఇవి ఏవైనా సరే ఫిఫ్టీ రూపీస్.
నెక్స్ట్ వచ్చేసేటప్పటికి మనకి జైపూరి కాటన్ బెడ్షీట్స్ అండి. ఇక్కడ మాత్రం మనము ఎంత మనం బార్గెన్ చేస్తే అంత తక్కువకి ఇస్తున్నారండి. వాళ్ళు చెప్పటం మాత్రం starting eight hundred, nine hundred, thousand అలా చెప్తున్నారు. బట్ మా బార్గెన్ చేస్తే కనుక మనకి సిక్స్ హండ్రెడ్ అలా ఇస్తున్నారండి. నాకు సింగిల్ కాట్ బెడ్షీట్ వచ్చేసేటప్పటికి వాడు ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. అలా చెప్పి మనకి టూ ఫిఫ్టీకి ఇచ్చారండి. అలాగే డబల్ కాట్ బెడ్షీట్ వచ్చేసేటప్పటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారండి. మనం ఎంత బార్గెన్ చేస్తే అంత ఎక్కువ మనం తీసుకునేటట్లు ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకి సోఫా కవర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. పిల్లో కవర్స్ అవన్నీ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. అలాగే డోర్ మ్యాట్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. మా హస్బెండ్ నీకు కావాల్సినట్టుగా షూట్ చేసుకుంటూ వీడియోస్ అవన్నీ తీసుకుంటూ ఉండు అని చెప్పేసి ఆయన తీరిగ్గా కూర్చొని ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నారండి. సండేస్ అయినా సరే, పండగలైనా ఏవైనా సరే ఆయన్ని మాత్రం ఈ ఆఫీస్ భూతం అస్సలు వదలదు. ఇంకా ఇవన్నీ వచ్చేసేటప్పటికి కిడ్స్ టాయ్స్ కలెక్షన్ అండి. కిడ్స్ టాయ్స్ ఉన్నాయి. చిన్న చిన్న కార్స్, లైట్స్ వచ్చే హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదా అవి, ఇంకా స్ట్రెస్ బాల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. అలాగే గన్స్ మనకి సంక్రాంతిలో పెట్టుకుంటాం కదా, డిఫరెంట్ యానిమల్స్ ఉండే అవి, మినియేచర్స్, టీ కప్ సెట్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, సో అవి ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసేటప్పటికి నన్ను బాగా అట్రాక్ట్ చేసాయండి. ఇవి నేను ఫస్ట్ వచ్చేసేటప్పటికి అవి టాయ్స్ అనుకున్నాను, కాదంట, ఇవన్నీ ఎరేజర్స్ అంట. చూసారా ఎంత బాగున్నాయో. అలాగే క్లేస్ ఉన్నాయి. క్లేస్ మనం సైజ్ డిఫరెంట్ చిన్నపిల్లలందరూ క్లేతో ఆడతారు కదా, క్లే ఆర్ట్ చేసుకుంటారు. సో ఆ క్లే ఆర్ట్ చేసుకునే ఉన్నాయి. అలాగే పెన్స్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి పెన్స్. యూనికార్న్ బొమ్మలు ఉన్న పెన్స్ ఉన్నాయి. అలాగే ఈ త్రిశూల ఇవి ఉన్న పెన్స్ ఉన్నాయి. Pens and pen pencils, erasers ఇట్లాంటివన్నీ పిల్లల కోసం అనేసి చాలా డిఫరెంట్ స్టఫ్ ఉన్నదండి ఇక్కడ.
ఇది నాకు చాలా నచ్చిన కౌంటర్ అండి. చిన్న పిల్లలకి వచ్చేసి మనకి పట్టు పావడాలు ఉంటాయి కదా, సో పట్టు అనేసి వాళ్ళు చెప్తున్నారు. బట్ పట్టు అయితే ఎగ్జాక్ట్గా కాదు, సెమీ పట్టు ఉంటుంది కదా, సో సెమీ పట్టు పావడాలు ఉంటాయి. వాటి మీద బ్లౌజెస్ వచ్చేసి మనకి కంప్యూటర్ వర్క్ డిజైన్తో బ్లౌజెస్ అండి. వాళ్ళు చెప్పడం అయితే డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో చెప్తున్నారు. సిక్స్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అని చెప్పేసి చెప్తున్నారు. కానీ మనం కొంచెం బార్గెన్ చేస్తే ఫైవ్ ఫిఫ్టీ, ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో కూడా ఇస్తున్నారు. అండ్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. పెద్ద పిల్లలకి కూడా ఉన్నాయి. మనకి బా కంప్యూటర్ వర్క్ చేయిస్తే, బయట చేయిస్తే మనకు ఓన్లీ బ్లౌజ్ చేయిస్తేనే ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ ఫిఫ్టీ అట్లా చేస్తున్నారు. అట్లాంటిది మొత్తం స్టిచ్ చేసి ఇస్తున్నారు కాబట్టి సో ఇది రీజనబుల్ అనే అనిపించాయి. సో ఎవరైనా ఉంటే కనుక ట్రై చేయొచ్చు డెఫినెట్గా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే.
మనకి పార్టీ వేర్ కలెక్షన్ అండి. పార్టీ వేర్ షూస్, శాండిల్స్ అలాగే స్లిప్పర్స్ కలెక్షన్ అండి. మొత్తం ఇవి హ్యాండ్మేడ్తో చేశారు అని చెప్పేసి అని అన్నారు. సో ఇవేంటంటే డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అండ్ కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించాయండి. కొత్త కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడంతా. సో ఇవి ట్రై చేయొచ్చు. వాళ్ళు ప్రైసెస్ చెప్పడం సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ అట్లా చెప్తున్నారు. బార్గెన్ చేస్తే ఏంటంటే సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ అట్లా ఇస్తున్నారండి. అది ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉన్నాయండి. సో అదేంటంటే మనము సెలెక్ట్ చేసుకొని మనం మల్టిపుల్ తీసుకుంటే ఎప్పుడైనా సరే కొంచెం తగ్గిస్తున్నారండి. సింగిల్గా అయితే కనుక అంత ఎక్కువగా తగ్గించట్లేదు. బట్ కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. బీడ్స్ కలెక్షన్ అండి. బీడ్స్ కలెక్షన్స్లో అయితే కనుక ఇవి వీళ్ళు కస్టమైజ్ చేస్తారట. వీళ్ళ షాప్ వచ్చేసి సాయి ప్రణవి అని చెప్పేసి చెప్పారండి. వీళ్ళు కస్టమైజ్ చేసి అన్నీ సేల్ చేస్తామని చెప్పేసి అన్నారు. నేను కూడా ఒక పర్ల్ సెట్ తీసుకున్నానండి. అంటే ఇది డాలర్ సపరేట్గా తీసుకున్నాను, అలాగే మాల సపరేట్గా తీసుకున్నాను. రెండు కలిపి కస్టమైజ్ చేయించుకున్నాను. కస్టమైజ్ చేయించుకుంటే ఇది వచ్చేసి నాకు సిక్స్ హండ్రెడ్ పడిందండి. బట్ పర్ల్స్ అనేది ఒరిజినల్ పర్ల్స్ అని చెప్పేసి చెప్పారు. అలాగే వీళ్ళ దగ్గర ఉన్న బీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈచ్ మాల వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ చెప్పారండి. ఇందులో కూడా వాళ్ళకి చాలా వెరై వెరైటీస్ ఉన్నాయి. అలాగే డాలర్స్ అవన్నీ కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ ఉన్నదండి. మనం సెలెక్ట్ చేసుకొని మనం తీసుకొని సెట్ చేస్తే వాళ్ళు కస్టమైజ్ చేసిస్తారు. ఇలా బీడ్స్ కూడా కస్టమైజ్ చేసి మల్టీ కలర్లో కావాలన్నా కూడా చేస్తారు. అలాగే వీళ్ళ దగ్గర విక్టోరియన్ సెట్స్ అవి ఉన్నాయి. విక్టోరియన్ సెట్స్ కూడా చాలా బాగున్నాయి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. సో అన్నీ మనం ట్రై చేయొచ్చు. వీళ్ళ దగ్గర బ్లాక్ బీడ్ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. సింగిల్ ఫ్లేయర్ వచ్చిన బ్లాక్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ ఉంటాయి కదా, అవి అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి.
ఇది వచ్చేసేటప్పటికి మనకి కాశ్మీర్ కలెక్షన్స్ కౌంటర్ అండి. కాశ్మీరీ సిల్క్ శారీస్, అలాగే డ్రెస్ మెటీరియల్స్, కాశ్మీరీ పట్టు శారీస్ అవి ఉన్నాయి. కాశ్మీర్ పట్టు శారీస్ అయితే కనుక కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. మనకి రెగ్యులర్ పట్టు శారీస్ వస్తాయి కదా మనకి, అలాంటివి కాకుండా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అలాగే కాశ్మీర్ సిల్క్ శారీస్ వచ్చేసేటప్పటికి starting range five hundred rupees చెప్పారండి. ఇవేమో రెగ్యులర్ వేర్గా ఉన్నాయి. పట్టు శారీస్ అయితే కనుక కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఇక నెక్స్ట్ ఇవి వచ్చేసేటప్పటికి మనకి కటాన్ శారీస్ అండి. ఎక్కువగా ఇవి వెస్ట్ బెంగాల్లో ఉంటాయి ఈ టైప్ ఆఫ్ కలెక్షన్స్, కోల్కతా అటు సైడు. సో ఇవి కటాన్ శారీస్, హ్యాండ్మేడ్ శారీస్ ఉంటాయండి. సో వీటి మీద వచ్చేసేటప్పటికి మనకి థ్రెడ్ వర్క్తో చేస్తారు. సో ఇవి కూడా మనకి డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి నైటీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయండి. నైటీస్ వచ్చేసేటప్పటికి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఉన్నాయి.
కుర్తీస్ వచ్చేసేటప్పటికి మనకి థౌజండ్కి త్రీ కుర్తీస్ అలా చెప్పారండి. సో ఇవి మనకి సింగిల్గా తీసుకుంటే కనుక ఈచ్ ఫోర్ హండ్రెడ్ చెప్పారు. అలాగే మనము కనుక త్రీ తీసుకుంటే కాంబినేషన్ లాగా అవి వచ్చేసేటప్పటికి థౌజండ్కి త్రీ చెప్పారు. కలంకారీ కుర్తీస్ అండి. సో మనకి కలంకారీ కుర్తీస్ అనేది ఎప్పటికీ ట్రెండే కాబట్టి బాగున్నాయి. అలాగే డిఫరెంట్ డిజైన్స్, మనం రెగ్యులర్ కలంకారీ డిజైన్స్ కాకుండా కొంచెం ఇక్కత్ స్టైల్ వచ్చిన కలంకారీ డిజైన్స్ వచ్చాయి. అండ్ కాటన్ కాబట్టి బాగున్నాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసేపటికి ఇవి ప్రింటెడ్ శారీస్ అండి. ప్రింటెడ్ శారీస్ కూడా థౌజండ్ రూపీస్, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా చెప్తున్నారు. బట్ మనం కొంచెం బార్గెన్ చేస్తే కొంచెం తక్కువకి కూడా ఇస్తున్నారండి. వచ్చేటప్పటికి కలంకారీ శారీస్ అండి. Kalamkari saris and dress materials అలాగే దుపట్టాస్ ఉన్నాయండి. శారీస్ అయితే starting seven hundred and fifty rupees అని ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఇవి వచ్చేసేటప్పటికి కాటన్ శారీస్ అండి. కాటన్ శారీస్ వచ్చేసి స్టార్టింగ్ రేంజ్ టూ ఫిఫ్టీ అండి. ఇక ప్రైస్ అనేది మనకి క్లాత్ అండ్ వీటిని బట్టి మారుతూ వస్తూ ఉంటుంది. అది టూ ఫిఫ్టీ రూపీస్ అనేసి అనేది చాలా తక్కువ రేంజ్ కదా, సో ఎక్కువ మంది తీసుకుంటున్నారు. ఇక్కడ ఈ కౌంటర్ దగ్గర మాత్రం చాలామంది తీసుకుంటున్నారు. ఇంకా ఇవి వచ్చేసేటప్పటికి మనకి బెడ్షీట్స్ అండి, జైపూరి బెడ్షీట్స్. ఇందాక నేను తీసుకున్నాను కదా, అవే టైప్ ఆఫ్ బెడ్షీట్స్ అండి. వీళ్ళు కూడా సేమ్ ప్రైస్ రేంజ్ చెప్తున్నారు. మనకి లాస్ట్లో వచ్చేసేటప్పటికి మనకి five hundred rupees double cot bedsheets చెప్తున్నారు. సింగిల్ కాట్ వచ్చేసేటప్పటికి టూ ఫిఫ్టీ చెప్తున్నారు. చెప్పాను కదా, ఇక్కడ bedsheets and dress materials వీటి దగ్గర మాత్రం ఎంత బార్గెన్ చేస్తే అంత తక్కువ ఇస్తున్నారండి. నెక్స్ట్ ఇవి వచ్చేసేటప్పటికి మనకి లక్నో చికెన్ కర్రీ మెటీరియల్స్ ఉంటాయి కదా, మెటీరియల్స్ కమ్ కుర్తీస్ అవన్నీ ఉన్నాయండి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకి స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారండి. ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు. అండ్ వీటిలో కూడా మనకి ప్రైజెస్ని బట్టి సారీ డిజైన్స్ని బట్టి చేంజ్ అవుతూ వస్తున్నాయి. ఇవి వచ్చేసి మనకి టూ పీస్ సెట్స్ అండి. Short kurtis two piece sets వస్తాయి కదా, సో అవి వస్తున్నాయండి. ఇవి వచ్చేసేటి మనకి సెట్ సిక్స్ హండ్రెడ్ చెప్తున్నారండి. సో లాస్ట్ ఫైవ్ హండ్రెడ్ అలా ఇస్తున్నారు. ఇది మనకి వాళ్ళు కా మిక్స్ అండ్ మ్యాచ్ లాగా వాళ్ళే చేసిస్తున్నారు. మనం కావాలంటే వాళ్ళు చెప్పిన వాటి కాకుండా చేంజ్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. సింగిల్గా కుర్తీ కూడా తీసుకోవచ్చు. సింగిల్ కుర్తీ వచ్చేసేటప్పటికి మనకి త్రీ ఫిఫ్టీ చెప్తున్నారు. సెట్గా తీసుకునేటట్లయితే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నారు.
ఈ కాటన్ ప్యాంట్స్ వచ్చేసేటప్పటికి ఈచ్ త్రీ హండ్రెడ్ అండి. ఇవి వచ్చేసేటప్పటికి చిన్నపిల్లలకి ధోతి కుర్తీ సెట్స్, గర్ల్స్కి ఏమో మిడ్డీ స్కర్ట్స్, అట్లాగే long frocks, short frocks, cotton frocks, party wears అన్నీ ఉన్నాయండి ఇక్కడ వీళ్ళ దగ్గర. ఫ్రాక్స్ వచ్చేసేటప్పటికి అన్ని సైజెస్ని బట్టి ప్రైసెస్ చేంజ్ అవుతూ ఉంటాయని చెప్పారు.
మనకి ఇవేంటంటే మెటీరియల్స్, మనం లాంగ్ స్కర్ట్స్ చేసుకుంటాం కదా, సో ఆ లాంగ్ స్కర్ట్స్కి మెటీరియల్స్ అండి ఇవి. వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది అంట, చెన్నకేశవ అంట వీళ్ళ. ఇది ఎయిటీ రూపీస్ మీటర్ చెప్తున్నారండి. మనం ఇంకా ఏంటంటే మనం వాటిని కస్టమైజ్ చేసుకొని కావాల్సినన్ని మీటర్స్ అవి తీసుకోవచ్చు. అట్లాగే ఇవి కూడా కుర్తీస్ అండి. కుర్తీస్ కూడా మనకి థౌజండ్ రూపీస్కి త్రీ త్రీ కుర్తీస్ అట్లా చెప్తున్నారు. సింగిల్గా తీసుకుంటే కనుక మనకి four hundred rupees each kurti చెప్తున్నారు.
వచ్చేసేటప్పటికి ఇవి కాస్ట్ ఐరన్ తవాస్, ప్యాన్స్, తర్వాత మన గుంత పొంగనాలు వేసుకుంటాం కదా ఆ ప్యాన్స్ ఇవన్నీ అండి. అండ్ ఇవి వచ్చేసేటప్పటికి మనకి హోమ్ మేడ్ స్నాక్స్, పికిల్స్, పొడులు, పచ్చళ్ళు ఇలాంటివన్నీ అండి. అండ్ ఇవి వచ్చేసేటప్పటికి మనకి చిన్నప్పుడు మనము కాయిన్స్ యూస్ చేసేవాళ్ళం కదా, ఫైవ్ రూపీస్ కా sorry five paise coins, ten paise coins, twenty five paise coins. So ఇవన్నీ కాయిన్స్ కలెక్షన్స్ అండి. చూసారా, మనము మనకు తెలియని కాయిన్స్ ఉంటాయి కదా. సో మీకు తెలిసిన అతి చిన్న వాల్యూ ఉన్న కాయిన్ ఏంటో చెప్పండి. అండ్ ఇవన్నీ వచ్చేసేటప్పటికి చిన్నపిల్లలకి గేమింగ్ సెక్షన్ అండి. ఈ గేమింగ్ సెక్షన్ కూడా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. మీరు కూడా ఇలాంటి ఎగ్జిబిషన్లో ఇలాంటి గేమ్స్ ఏమైనా ఆడారా? గేమ్స్ ఆడితే కనుక ఏమైనా గెలిచారా అని చెప్పేసి నాకు కమెంట్ చేయండి.
అంతా తిరిగి బాగా ఎగ్జాస్ట్ అయిపోతాం కదండి. సో ఇక్కడ రిఫ్రెష్ అవ్వడానికి స్నాక్స్ కౌంటర్స్ ఉన్నాయండి. సో వెజ్ స్నాక్స్ అలాగే నాన్ వెజ్ స్నాక్స్ కూడా చాలా ఉన్నాయి. మస్ట్ ట్రై అని చెప్తే కనుక ఈ మట్కా సోడా అని చెప్తానండి. ఇది మాత్రం డెఫినెట్గా మిస్ అవ్వద్దు, చాలా రిఫ్రెషింగ్ డ్రింక్ ఉంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే like చేసి, share చేసి, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని subscribe చేసుకోవటం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.